అవినీతి చేస్తే ఎవరైనా జైలుకు పోవాల్సిందే. జగన్ పాలనలో తప్పు చేసిన అధికారులను బెత్తం పట్టుకునైనా దారిలో పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుడుతుందని నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం వెంకటరమణారెడ్డి గుర్తు చేశారు.
నెల్లూరు జిల్లా నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి చేస్తే ఎవరైనా జైలుకు పోవాల్సిందే. జగన్ పాలనలో తప్పు చేసిన అధికారులను బెత్తం పట్టుకోనైనా దారిలో పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుడుతుందని నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం వెంకటరమణారెడ్డి గుర్తు చేశారు. తప్పులు చేస్తే ఎవరికైనా శిక్ష తప్పదని, IAS ఆఫీసర్లైతే వారు ఏమైనా దేవుళ్లా అంటూ హితవు పలికారు.
సరే, అవినీతి చేస్తే జైలుకు పోవాల్సిందే, ఒప్పుకునేది లేదు. IAS ఆఫీసర్ అయితే వాళ్ళ దేవుళ్ళ? సి ఒకటి, అధికారులు గ్రాడ్యుయేట్ లాగా దొరకరు మనకి. వాళ్ళు ఒక ఎగ్జామ్ పాస్ కావాలా, వాళ్ళు ఒక గవర్నమెంట్ వాళ్ళు రిక్రూట్ చేసుకున్న తర్వాత వాళ్ళు రావాలా. ఇప్పుడు మ్యాక్సిమం అవినీతి చేస్తున్నారు. ఉండే వాళ్ళకే బెత్తం పట్టుకొని బెత్తంతో పాఠాలు చెప్పి ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, మారండి అని మార్చుకోవాల్సిందే. ఇప్పుడు వీళ్ళందరినీ అవినీతి చేసిన వాళ్ళందరినీ మేము పక్కన పెట్టేస్తే ఎవడుంటాడు ఆఫీసర్స్ మిగిలి? అంటే ఆ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి జరిగిందనే విషయం అందరూ గమనించాలి. పోలీసు వాళ్ళు ఉండే పోలీసు వాళ్ళు వాళ్లే, ఈ పది మంది వాళ్ళే, వంద మందో వెయ్యి మంది. ఈ వెయ్యి మందిని లో ఆరు వందల మంది అవినీతి చేస్తుంటే మిగతా పో పోస్టులు ఎక్కడ ఫిల్ చేస్తాం? చేయలేం కదా. కాబట్టి వాళ్ళని దారిలోకి తీసుకొని వచ్చి బెత్తం పట్టుకొని అవినీతి లేకుండా కొనసాగించడమే మనకున్న ఇంక వేరే ఛాన్సే లేదు. ఓకే.